ఇలాంటి ప్రకృతి రహితమైన ఇంటిని ఇంతవరకు మీరు ఎక్కడా కూడా చూసి ఉండరండి. హౌస్ అనేది ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఈ హౌసు ఎండాకాలం మనకి చల్లని వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. చలికాలం మనకి వెచ్చని వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. న్యాచురల్ ఫార్మింగ్ చేసే సంపత్ గారు ఎంతో రీసెర్చ్ చేసి బిల్డ్ చేసిన అందమైన ఇల్లు. న్యాచురల్గా ట్రెడిషనల్గా ఉండాలి ఇల్లు అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వారికి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే ఎకో ఫ్రెండ్లీ హౌస్ అండి. ఇది వచ్చేసరికి పోలోథర్మో ఎకో ఫ్రెండ్లీ బ్రిక్స్ తోటి నిర్మించిన హౌస్ అన్నమాట. ఈ బ్రిక్స్ వల్ల ఉపయోగం ఏంటన్నట్లయితే ఈ బ్రిక్స్కి అనేది క్రాక్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ అసలు రావని చెప్పుకోవచ్చు. అలాగే ఈ హౌస్కి సంబంధించి యూజ్ చేసిన బ్రిక్స్ వల్ల దీనికి ప్లాస్టరింగ్స్ ఇలాంటివి ఏమీ చేయరు కాబట్టి వీటికి కంపల్సరీగా మనకి ప్లాస్టరింగ్ ఖర్చు, అలాగే శాండ్ అండ్ సిమెంట్ ఖర్చు కూడా సేవ్ అవుతుంది. అలాగే థర్మల్ ఇన్సులేషన్ అనేది ఉండటం వల్ల మనకి బయట టెంపరేచర్కి లోన టెంపరేచర్కి కనీసం త్రీ టు ఫోర్ డిగ్రీస్ అనేది మనకి డిఫరెన్స్ అనేది ఉంటుంది. అలాగే సౌండ్ ఇన్సులేషన్గా కూడా ఈ బ్రిక్స్ అనేవి పనిచేస్తాయి కాబట్టి హౌస్లో మనకి చాలా నాయిస్ అనేది తక్కువగా రావటం జరుగుతుంది, బయట నుంచి వచ్చే నాయిస్ అనేది. అలాగే ఈ బ్రిక్స్ తోటి మనం నిర్మించుకునే హౌస్ అనేది మనకి మంచి గ్రాండ్ లుక్, అలాగే మనకి మంచి రిచ్ లుక్తో పాటు ట్రెడిషనల్ అలాగే మనకి న్యాచురల్ లుక్ తోటి హౌస్ అనేది చాలా చాలా అందంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ప్రకృతిని ఎక్కువగా ఇష్టపడేవారు, ట్రెడిషనల్గా వెళ్ళాలి అని చూస్తూ ఉండేవాళ్ళు ఎక్కువగా ఎకో ఫ్రెండ్లీ హౌసెస్ అనేవి నిర్మించుకుంటూ ఉంటారండి. ఇంకా ఈ బ్రిక్స్ తోటి మనకి చాలా ఉపయోగాలే ఉంటాయండి. వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఫుల్ వీడియో అనేది చేయడం జరిగింది. అసలు ఈ బ్రిక్స్లో మనకి ఎలక్ట్రికల్ పైపులు అనేవి ఎలా వెళ్తాయి, వీటిలో పెయింట్స్ ఏమైనా వేసుకుంటారా లేదా, ఇలా చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఫుల్ లెంత్ వీడియో అనేది చేసాం. ఆల్మోస్ట్ మీకు ట్వంటీ టూ మినిట్స్ దాకా వీడియో అనేది ఉంటుంది. ఫుల్ వీడియో మీకు ఈ కింద కనిపిస్తూ ఉంటుంది, అక్కడ నుంచి చూసి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరేనండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా చాలా అద్భుతంగా హౌస్ అనేది డిజైన్ చేసుకున్నారు. పైనుండే ఫ్లోర్ అనేది ఎలా ఉంది, ఇలా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఫుల్ వీడియో చూసి అయితే తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.